Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాల సమయంలో Morning Love Words ద్వారా యేసయ్య ప్రేమ గల మాటలు వినటానికి ప్రభుఇచ్చిన శ్రేష్టమైన కృపకే సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. అందరికీ ప్రభు పేరట శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఈరోజు ప్రార్థనతో ఈరోజంతా దేవుని సన్నిధిని గడపాలని ఇష్టపడుతున్నారా? చేసే ప్రతి పని ప్రయత్నం దేవుడు ఆశీర్వదించాలని, సఫలమవ్వాలని, సక్సెస్ అవ్వాలని, అది ఆశీర్వాదకరంగా కొనసాగాలని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేశారా? నా ప్రియ దేవుని బిడ్డలారా, మనం చేసే ప్రతి ప్రయత్నాన్ని దేవుడు ఆశీర్వదించాలి. అది దైవ చిత్తమై, దైవ దైవ నిర్ణయమై ప్రభువు దాన్ని దీవించాలి. అందుకే ప్రతిదీ ప్రార్థనతో మనము ప్రారంభించుకోవాలి. నెహెమ్యా రెండో అధ్యాయం ఇరవై వచనంలో, అందుకు నేను ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా యత్నమును సఫలము చేయును. ఆకాశమందున్న ఆసీనుడైన వాడు దేవుడు మా ప్రయత్నాన్ని సఫలము చేయును. ఏం ప్రయత్నం వాళ్ళు చేస్తుంది? నెహెమ్యా యెరూషలేము యొక్క ప్రాకారాలు, గోడలు కాలిపోయి మరి చాలా మరి భయానకమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు అది తట్టుకోలేక తన ముఖం చిన్నపోయి, తన ముఖం మరి ఆ దిగులుగా ఉండి ఆ బాధ మనసులో వేదన మరి నెహెమ్యాకు ఉంది. ఆయన ఒక ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. రాజుగారికి గిన్నెను అందించేటటువంటి ఉద్యోగాన్ని చేస్తూ ఉన్నాడు. ఆ ఉద్యోగాన్ని చేస్తూ మరి యెరూషలేము యొక్క ప్రాకారాలు, మా మందిరం యొక్క ప్రాకారాలు పడిపోయినటువంటి పరిస్థితిని గురించి బాధ వేదన తనలో కలుగుతూ ఉంది. ఆ ప్రాకారాలు తిరిగి మరలా కట్టాలి, ఆ పడిపోయిన ఆ కాలిపోయిన ప్రాకారాలు తిరిగి మరలా కట్టాలి అని తను దిగులుతో ఉన్నాడు. ఎంత మంచి ఆలోచన! ఈరోజు మందిరాన్ని గురించిన ఆశ చాలామందికి ఉండదు, మందిరాన్ని గురించిన శ్రద్ధ ఉండదు చాలామందికి. ఏమని మందిరం పాడైపోతే మందిరం కట్టాలి, మందిరం మిగిలి పని మిగిలిన పని క తిరిగి అది కట్టబడాలి అనేటటువంటి శ్రద్ధ ఆసక్తి చాలామందిలో ఉండదన్నమాట. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈయనకంట దిగులు కలిగిందంట, ఈయనకంట చింత కలిగిందంట. రాజుగారి దగ్గరికి వెళ్ళినప్పుడు నీకు రోగం ఏమి లేదు కదా, నువ్వెందుకు చింతతో ఉండవు, దిగులుతో ఉన్నావు, నీ ముఖం వికారంగా పడుతుంది, ఏంది నీ బాధ అని. మనం కూడా కొన్నిసార్లు ఏదైనా బాధ ఉన్నప్పుడు ఏమండి, పైకి మనం సంతోషంగా ఉండ హృదయంలో బాధ ఉంటే ముఖంలో అగపడుద్ది ఆ బాధ. అందుకే అడుగుతారు, ఎరా మనసు లేదో బాధపడుతున్నావే, మనసు లేదో ఇలా అదో అలా ఉన్నావే అని అంటారు. నేను దేవుడు సారీ ఆ నెహెమ్యా అని రాజు అలాగనే అడిగాడు. అలాగనే అడిగినప్పుడు ఆయన చెప్తాడు, ఎట్లా ప్రాకారాలు కాలిపోయినాయి అనండి, అవి తిరిగి మరలా కట్టబడాలంటే పర్మిషన్ ఇవ్వండి అంటే ఆయన పర్మిషన్ ఇచ్చాడు. పర్మిషన్ ఇచ్చినప్పుడు అవి కట్టడానికి మరి తిరిగి వెళ్ళిన క్రమంలో ఆ పని ప్రారంభించాలని అనుకున్నప్పుడు ఒక ముగ్గురు అడ్డు వస్తారు ఒక ముగ్గురు అడ్డు వస్తారు. ఆ సన్బల్టును అనేటటువంటి ఒక అతను, టోబియా అనేటటువంటి ఒక అతను, గేషేము అనేటటువంటి వీళ్ళు ఈ ముగ్గురు కూడా అడ్డు అడ్డు వచ్చి ఆ పనిని చెడగొట్టాలని ప్రయత్నం చేస్తారు. అలాంటి క్రమంలోనే నెహెమ్యా మంచి మాట అంటాడు. ఏమంటే, ఆకాశమందు నివాసి అయిన దేవుడు తానే మా పనిని మా ప్రయత్నమును సఫలము చేయును. ఆమేన్, హల్లెలూయా. తానే మన పనిని ప్రయత్నమును సఫలము చేయును. ఈరోజు ఏ పని నువ్వు చేయాలనుకుంటున్నావు? నీ పనికి ఎవరైనా అడ్డుగా వస్తున్నారా? ఎవరైనా ఆటంకంగా ఉంటున్నారా? మన సొంత వారే అడ్డుగా ఉంటారు, మన ఇంట్లో వారే అడ్డుగా ఉంటారు. మనం చేద్దాం అనుకున్న ఏది ముందుకు రానివ్వరు, అది జరగనివ్వరు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అందును బట్టి విచారంగా ఉండావా? చింతతో ఉన్నావా? బాధతో ఉన్నావా? ఈ పని జరగట్లేదే, ఈ పని ముందుకెళ్ళట్లేదే, ఇల్లు కట్టుకుంటా ఆగిపోయిందా? ఉద్యోగ విషయంలో ముందుకెళ్ళలేకపోతున్నావా? పిల్ల పెళ్ళిళ్ళ విషయాల్లో ముందుకెళ్ళలేకపోతున్నావా? పొలం విషయంలో ముందుకెళ్ళలేకపోతున్నావా? ఏది చేసినా ప్రయత్నం అది సఫలము కాలేని పరిస్థితుల్లో ఉందా? అయితే ఈ రోజున నెహెమ్యాలకు చెప్పు, ఆకాశమందున్న నివాసి అయిన దేవుడు తానే మా పనిని ప్రయత్నాన్ని సఫలము చేయును. నేను చేసేది తానే సఫలము చేస్తాడు. ఎవరు అడ్డగించినా, ఎవరు ఆటంకాలు పరిచినా ఆకాశమందున్న నివాసి అయిన దేవుడు తానే మన పనిని ప్రయత్నం చేస్తాడు. ఆయన సఫలపరుస్తాడు, మన ప్రయత్నాన్ని సఫలపరిచేటటువంటి దేవుడు. అందుకని నిరీక్షణతో, ఓర్పుతో, సహనంతో మనుషుల వైపు చూడకుండా దేవుని వైపు చూసి నువ్వు కట్టబడే ఇల్లు, ఆగిపోయిన ఇల్లు, పడిపోయిన ఇల్లు దేవుడు తిరిగి కడతాడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, అదే కోణంలో ఉద్యోగం దేవుడు ఇస్తాడు బిడ్డలకి, మంచి పంటను దేవుడు ఇస్తాడు నా ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మీ ప్రయత్నం ఏదైనా సరే ఆగిపోవద్దు. ఆటంకాలు వచ్చినాయని ఆగిపోవద్దు, ఆటంకాలు వచ్చినాయని దిగులు పడొద్దు, ఆటంకాలు వచ్చినాయని కృంగిపోవద్దు. యేసు నామములో ఆనబెట్టి చెప్పండి, యేసు నామములో అది జరుగుతుందని. ఆకాశమందు సింహాసనాసీనుడైన దేవుడు ఆ పనిని, ఆ ప్రయత్నాన్ని సఫలపరుస్తాడు దేవుడు అని దేవుని వైపున చూసి యేసుక్రీస్తు నామములో మీరు చెప్పండి, ప్రార్థన చేయండి. దేవుడు మీ ప్రతి ప్రయత్నాన్ని సఫలపరిచి ఆయన మిమ్మలను ఆశీర్వదించి ఆయన కృప చూపి మిమ్మల్ని నడిపించును గాక. ప్రార్థన చేద్దాం. సర్వకృప అనేది యేసు ప్రభు, ఈరోజు ఈ మాటలు వింటున్న బిడ్డల కుటుంబాల్లో ఎంతమంది ఏ ఏ పనులు ఆయన ప్రారంభించి అవి ముందుకెళ్ళలేక ఆటంకాలు వచ్చి వాళ్ళు బాధపడుతూ ఉంటున్నట్లయితే ఈ రోజున ఆ ఆటంకాలన్నీ తొలగిపోయి ఆ ప్రయత్నాలన్నీ సఫలమగునుగాక. నీకు అనుకూలంగా బిడ్డలు ఏ ప్రయత్నాలు చేసినా యేసుక్రీస్తుని నామములో పని సక్సెస్ అవును గాక, అది జరుగును గాక, అది ముగించబడును గాక, అది ఆశీర్వాదకరంగా ఉండును గాక. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్, ఆమెన్. ఏమి.